నమస్కారం. జీవితంలో ఒక కొత్త అందమైన ప్రయాణంలోకి అడుగుపెట్టబోతున్న వారందరికీ స్వాగతం. ఈ pregnancy జర్నీ అనేది చాలా చాలా స్పెషల్ కదా. మరి ఈ అద్భుతమైన సమయంలో మానసికంగా సిద్ధంగా ఉండటం ఎంతో ముఖ్యం. అందుకే ఈ ప్రయాణాన్ని ఇంకాస్త ఆనందంగా, ప్రశాంతంగా మార్చడానికి కొన్ని మంచి పుస్తకాలు ఎలా సహాయపడతాయో దాని గురించే ఈరోజు మనం మాట్లాడుకుందాం. pregnancy అనేది ఒక మధురమైన ప్రయాణం. కానీ నిజం చెప్పాలంటే అదే సమయంలో మనసులో ఎన్నో ప్రశ్నలు, కొన్నిసార్లు చిన్న చిన్న ఆందోళనలు కూడా ఉంటాయి. ఇది చాలా సహజం. మరి ఈ ఎమోషన్స్ అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ జర్నీని ప్రశాంతంగా, ఆనందంగా ఎలా మార్చుకోవచ్చో చూద్దాం. మరి ఆ ప్రశాంతతను, ఆ పాజిటివ్ వాతావరణాన్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి? ఇది చాలామంది మదిలో మెదిలే ప్రశ్న. ఆశ్చర్యంగా అనిపించొచ్చుగాని దీనికి సమాధానం చాలా సింపుల్. అది మన చేతిలోనే ఉంది. ఆ సమాధానమే పుస్తకాలు చదవడం. అవును, ఇది కేవలం టైంపాస్ కాదు. ఈ ప్రయాణంలో మనం నడిపించే ఒక పవర్ఫుల్ టూల్ లాంటిది. పుస్తకాలు మనతో మాట్లాడతాయి, మనకు ధైర్యాన్నిస్తాయి, ఒక మంచి దారిని చూపిస్తాయి. పుస్తకాలు చదవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసా? అవి అద్భుతం. ఒక మంచి పుస్తకం మనసులో ఉండే టెన్షన్ను తగ్గించి చాలా ప్రశాంతతనిస్తుంది. మనం ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటామో మన శరీరంలో ఉండే స్ట్రెస్ హార్మోన్లు తగ్గిపోతాయి. ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అవి నేరుగా కడుపులో ఉన్న బిడ్డ కూడా అందుతాయి. దీనివల్ల పుట్టబోయే బిడ్డతో ఒక బలమైన, అందమైన మానసిక బంధం ఏర్పడుతుంది. ఈ మాట చూడండి, ఎంత నిజమో కదా! ఇవి కేవలం పుస్తకాలు కాదు, మన భావోద్వేగాలపై, ఆరోగ్యంపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపిస్తాయి. అంటే మనం చదివే ప్రతి మాట మనమీదే కాదు, మన గర్భంలో పెరుగుతున్న బిడ్డపై కూడా ప్రభావం చూపిస్తుందని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. సరే, మరి ఈ pregnancy జర్నీలో ఏ టైంలో ఏ పుస్తకం ఉపయోగపడుతోందో చూద్దాం. దీన్ని ఒక రకంగా మన రీడింగ్ టూల్ కిట్ అని కూడా అనుకోవచ్చు. మన ప్రతి అవసరానికి ఇది తప్పకుండా తోడుగా ఉంటుంది. మన ప్రయాణంలో రకరకాల అవసరాలుంటాయి. వాటికి తగినట్టుగా పుస్తకాలు ఉన్నాయి. ఉదాహరణకి ప్రతివారం బేబీ ఎలా పెరుగుతోంది, మన శరీరంలో ఎలాంటి మార్పులొస్తున్నాయో తెలుసుకోవాలనుకుంటే what to expect లాంటి గైడ్లు బాగా హెల్ప్ అవుతాయి. అలాగే గర్భంలో ఉన్న బేబీతో బంధాన్నెలా పెంచుకోవాలో చెప్పే గర్భసంస్కార్ లాంటి పుస్తకాలున్నాయి. ఇక మనసులో భయాల్ని పోగొట్టి పాజిటివ్ ఎనర్జీని పెంచడానికి సింపుల్గా ఉండే భగవద్గీత ఎంతో సహాయపడుతుంది. సరైన ఆహారం, వ్యాయామం కోసం డాక్టర్ల సలహాలో ఉండే పుస్తకాలు, ఇంకా మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి థింక్ లైక్ ఏ మాంక్ లాంటివి మనకు మంచి గైడెన్స్ ఇస్తాయి. కేవలం ఇన్ఫర్మేషన్ ఇచ్చే పుస్తకాలే కాదు, మనసుకి ఆహ్లాదాన్నిచ్చే మంచి కథలు కూడా చాలా ముఖ్యం. మనం చిన్నప్పుడు విన్న నీతి కథలు, ధైర్యాన్నిచ్చే కథలు చదివితే మనసు తేలికపడుతుంది. ఈ పాజిటివ్ ఫీలింగ్స్ మన మైండ్సెట్ను మార్చి మన బిడ్డకు కూడా ఒక మంచి ప్రపంచాన్ని పరిచయం చేస్తాయి.
ఏ పుస్తకాలు చదవాలో మనకొక ఐడియా వచ్చింది కదా. ఇప్పుడు అసలు వాటిని మన డైలీ లైఫ్లో ఒక భాగంగా ఎలా మార్చుకోవాలో, ఒక హెల్దీ రీడింగ్ హ్యాబిట్ను ఎలా డెవలప్ చేసుకోవాలో చూద్దాం. ఎందుకంటే ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మనం చదివే ప్రతీదీ మన ఆలోచనలను ప్రభావితం చేస్తుంది. అందుకే ఎలాంటి కంటెంట్ చదువుతున్నామనే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనసుకు ఆనందాన్ని, స్ఫూర్తినిచ్చే కథలు, ఆధ్యాత్మిక గ్రంథాలను ఎంచుకోవాలి. అదే సమయంలో మనసులో భయాన్ని, ఆందోళనను కలిగించే హారర్, క్రైమ్, హింసతో కూడిన కథలకు పూర్తిగా దూరంగా ఉండాలి. గుర్తుంచుకోండి, మన మానసిక ప్రశాంతతే మనకు అన్నిటికన్నా ముఖ్యం. ఒక మంచి రీడింగ్ రొటీన్ని అలవాటు చేసుకోవడం చాలా ఈజీ. ఉదాహరణకు ఒక సింపుల్ ప్లాన్. ఉదయాన్నే ఒక పది నిమిషాలు ఆధ్యాత్మిక పఠనంతో రోజును మొదలుపెడితే మనస్సు రోజంతా ప్రశాంతంగా, పాజిటివ్గా ఉంటుంది. మధ్యాహ్నం పూట ఒక పదిహేను నిమిషాలు pregnancy గైడ్ చదవడం వల్ల కొత్త విషయాలు తెలుస్తాయి, మనలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఇక రాత్రి పడుకునే ముందు ఒక పది నిమిషాల మంచి కథలు చదివితే రోజంతా ఉన్న ఒత్తిడి తగ్గిపోయి చాలా హాయిగా నిద్రపడుతుంది. అంతే, చూశారా ఎంత సింపులో? ఒక విషయం గుర్తుంచుకోండి, ప్రెగ్నెన్సీ సమయంలో ఒక పుస్తకం చదవడం అంటే కేవలం అక్షరాలను చదవడం కాదు. అది మనల్ని మనం ప్రేమగా చూసుకునే ఒక మార్గం. మన బిడ్డకు ఒక అందమైన, పాజిటివ్ ప్రపంచాన్ని పరిచయం చేసే ఒక గొప్ప ప్రయత్నం. ఈ అద్భుతమైన ప్రయాణం ఇప్పుడే, ఈ క్షణం నుంచే మొదలవుతుంది.